ఓం శ్రీ మాత్రే నమః. జనవరి నెల మీనరాశి వారికి పదిహేనవ తేదీ మకర సంక్రాంతి లోపుగా వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. మీరు గతంలో పడిన కష్టాలు అన్నింటి నుండి పూర్తి విముక్తి కలగబోతోంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి.
నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five.
అయితే జనవరి నెల పదిహేనవ తేదీ మకర సంక్రాంతి లోపుగా ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి వారి జీవితానికి సమయం ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పడంలో సందేహం లేదు. వీరి జీవితంలో గతంలో ఎప్పుడూ కూడా చూడని మార్పులైతే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. ముఖ్యమైన పనులు విజయవంతం అవుతాయి. అభివృద్ధికి సూచనలు ఉన్నాయి. గత అనుభవంతో ముందుకు సాగండి, మీకు మేలు జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదవాలి, మీకు మేలు జరుగుతుంది. ముఖ్యమైన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి, అభివృద్ధి సూచనలు ఉన్నాయి. విశ్వాసంతో ముందుకు సాగితే ప్రతి పని కూడా సఫలం అవుతుంది. వ్యాపారంలో స్వయం కృషి అవసరం. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త చాలా అవసరం అండి. అయినా సరే క్రమంగా పరిస్థితి మెరుగుపడుతుంది. వారం చివరి భాగంలో శుభ పరిణామాలు ఉంటాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి స్మరణ మీకు ఉపశమనాన్ని ఇస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారికి ఈ సమయం అంటే జనవరి నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి లైఫ్ అనేది ఏ విధంగా టర్న్ అవబోతోంది కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారి జాతకంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. మీ జీవితం అయితే మాత్రం పూర్తిగా మారిపోతుంది. కెరియర్ ప్రధాన అంశంగా ఉంటుంది. మొదటి భాగంలో పని ఒత్తిడి అనేది అధికంగా ఉండవచ్చు. కొంతమంది అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది లేదా సీనియర్లు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది ఒత్తిడిని కలిగించిన మీ సామర్థ్యం పైన నమ్మకంతో ఇచ్చిన బాధ్యతలే అని గుర్తుంచుకోండి. పదవింట్లో గ్రహాల సంచారం వలన మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మాటల కంటే చేతలే ఎక్కువ మాట్లాడతాయి. చిన్న ప్రయత్నాలు కూడా మంచి ముద్ర వేస్తాయి. నెల మధ్య తర్వాత గ్రహాలు పదకొండవ ఇంట్లోకి అంటే లాభస్థానంలోకి ప్రవేశిస్తాయి. సహోద్యోగులు, స్నేహితులు లేదా ప్రొఫెషనల్ నెట్వర్క్ నుండి మద్దతు పెరుగుతుంది. రివార్డులు, ప్రశంసలు లేదా మీరు నిశ్శబ్దంగా చేస్తున్న పనులలో పురోగతి కనిపిస్తుంది. నిలకడగా ఉండండి. నిజాయితీతో కూడిన ప్రయత్నానికి గుర్తింపు దానంతట అదే మీ వద్దకు వస్తుంది. ఆర్థికపరమైన విషయాలు క్రమంగా మెరుగవుతాయి. మొదటి భాగం ఇల్లు, కుటుంబం లేదా బాధ్యతలకు సంబంధించినటువంటి ఖర్చులతో ఉండవచ్చు. నాలుగవ ఇంట్లో గురుడు సౌకర్యాలు, ఆస్తి లేదా భావోద్వేగ అవసరాల కోసం ఖర్చులు అనేవి పెట్టవచ్చు. ఈ నెల మధ్య తర్వాత ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. పని, పరిచయాలు లేదా గత ప్రయత్నాల ద్వారా ధనలాభం సూచిస్తుంది. పొదుపు మరియు భవిష్యత్ ప్రణాళికలను సమీక్షించుకోవడానికి ఇది చాలా మంచి సమయంగా భావించవచ్చు. పన్నెండవ ఇంట్లో రాహువు అనవసరమైన ఖర్చులు లేదా దాగి ఉన్న ఖర్చులు పట్ల జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ ఉన్నాడు. స్ప స్పృహతో పొదుపు చేయండి మరియు ఆవేశంతో ఖర్చు చేయవద్దండి. కుటుంబ జీవితం భావోద్వేగపరంగా ముఖ్యమైనదిగా ఉంటుంది. తల్లిదండ్రులు లేదా ఇంటి విషయాల పట్ల మీరు ఎక్కువగా బాధ్యతలు ఉంటాయి. నాలుగవ ఇంట్లో గురుడు భావోద్వేగ మద్దతునిస్తాడు, కానీ మిమ్మల్ని సున్నితంగా మారుస్తాడు. ఈ రాశిలో శని ఉండడం వల్ల మీరు సీరియస్గానో లేదా మౌనంగానో అంటే రిజర్వ్డ్గా కనిపించవచ్చు. దీని వలన మీరు ఏమనుకుంటున్నారో ప్రియమైన వారికి అర్థం కాకపోవచ్చు. మీ యొక్క భావాలను సున్నితంగా వ్యక్తపరచడం మంచిది. బంధాల్లో ఆకర్షణ కంటే స్థిరత్వం ముఖ్యం. పైపైన మాటల కంటే అర్థవంతమైన సంభాషణ మీరు ఇష్టపడతారు. మీ యొక్క భావాలను నెమ్మదిగా మరియు నిజాయితీగా కూడా పంచుకుంటే మీకు మేలు. ఆరోగ్యం పైన శ్రద్ధ చాలా అవసరమండి. జన్మరాశిలో శని అలసట, శరీరము నొప్పులు లేదా శక్తి తక్కువగా ఉన్నట్లుగా మీకు అనిపించేలాగా చేయవచ్చు. దినచర్య సరిగ్గా లేకపోతే ఇబ్బందులు వస్తాయి. మానసిక ఒత్తిడి శరీరం పైన ప్రభావం చూపవచ్చు. సరైన నిద్ర, నీరు తాగడం మరియు తేలికపాటి వ్యాయామం కూడా ఈ సమయంలో మీకు చాలా అవసరం. ఆరవింట్లో కేతువు క్రమశిక్షణ పాటిస్తే ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి సహాయపడతారు. దినచర్యలో నిలకడ ఉన్నట్లయితే కనుక ఆరోగ్యం కూడా మీకు స్థిరంగా కనిపిస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక మీనరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం.
మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రమూ చేత కాదు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రమూ చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టము. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమి తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు కూడా అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చెయ్యాలి అనేటటువంటి ఆలోచనలు అయితే వీరు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలు అనేవి మీరు తీసుకుంటూ ఉంటారు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. చూసారు కదండి, మీన రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.